ఫోర్త్ క్లాస్కి సంబంధించి పదాలు అర్థాలు తెలుసుకుందాం. ఫోర్త్ క్లాస్ అని లైట్గా తీసుకోకండి. లాస్ట్ టైం టెట్లో స్కూల్ అసిస్టెంట్ ఇంకా ఎస్జిటి రెండు పేపర్ వన్ పేపర్ టూలో ఫోర్త్ క్లాస్లోనే రెండు క్వశ్చన్స్ ఇచ్చిండ్రు. మొత్తం తెలుసుకుందాం ఇప్పుడు పదాలు అర్థాలు. అంగడి సంత, అంచు చివర కొస. అతిథి తిథి నియమములు చూసుకోకుండా వచ్చేవాడు. అదను సమయం, అనువు అనుకూలం యోగ్యం. అపకారము చెడు కీర్తి. అమృతం దేవతల ఆహారం, మరణం లేకుండా చేసేది. అమితం ఎక్కువ. అర్హత తగిన యోగ్యత. అలికిడి చప్పుడు, అలుముకున్న వ్యాపించి ఉన్న. అవధులు హద్దులు, అవని భూమి. అవాక్కయ్యాడు ఆశ్చర్యపోయాడు. ఆకర్షణీయం ఆకట్టుకోవడం. ఆకలింపు గ్రహింపు గ్రహించు అవగాహన చేసుకోవడం. ఆకృతి ఆకారం. ఆత్రం తొందర. ఆనకట్ట నదికి ఏటికి అడ్డుకట్ట. ఆవేదన మనసులోని బాధ తెలుపుట. ఇనుపగజ్జల తల్లి దరిద్రదేవత. ఇరవు స్థానము తగిన. ఇది ఇంకొకసారి చూడండి. ఇరవు అంటే స్థానము తగిన. ఈసురోమని బలహీనంతో నీరసించి. ఈసు అంటే కోపం ఈర్ష. ఇది రావచ్చు. ఈసు అంటే కోపం ఈర్ష. ఉత్పత్తి జననం పుట్టుక. ఉపకారం మంచి మేలు. ఎదగాలి పెరగాలి అభివృద్ధి చెందాలి. ఎన్నక లెక్కించక వెతుకక. ఎరిగి తెలుసుకొను. ఒసంగు ఇచ్చు. ఇది కూడా రావచ్చు. ఒసంగు ఇచ్చు. కని చూసి. కలకండ నవ్వుతూ పటిక బెల్లం మిశ్రి. కళ్ళ అబద్ధం. కలిమి సంపద. కవనము కవిత్వం పాండిత్యం. కాపుబడుట కాచుట. కుతూహలం సంతోషం ఆనందం. కూడలి నాలుగు తోవలు కలిసే చోటు. కూరిమి ప్రేమ స్నేహం సోపతి. కేన్వాసు చిత్రకారుడు చిత్రం గీయడానికి ఉపయోగించే చట్రం. కైత కవిత. కొరత వెలితి కొదువ తక్కువ. కోన అడవి. ఖడ్గం కత్తి. గజము ఏనుగు. గణము గుంపు సమూహం. గని బిలం గొయ్యి. బిలం గని అంటే బిలం గొయ్యి. గోల లొల్లి. గ్రావము కొండంత పెద్దరాయి. ఘనత గొప్పదనం. ఘనుడు గొప్పవాడు. చను పోవు. చవితి లేదా చతుర్థి పౌర్ణమి లేదా అమావాస్య తర్వాత నాలుగో రోజు లేదా తిథి. చాటుట చెప్పుట. చింతించుట బాధపడుట ఆలోచించుట. చెలిమి స్నేహం సోపతి. జలపాతం కొండ మీద నుంచి కిందికి జారే నీటి ప్రవాహం. జలాశయం నీటితో కూడుకున్నది. జవాన్లు సైనికులు. జాతీయ సమైక్యత జాతి అంతా ఒక్కటే అన్న భావన. జీను గుర్రం మీద కూర్చోవడానికై వేసేది. జీవం ప్రాణం.
తనయుడు కొడుకు. తథ్యము నిజము. తరగని తగ్గిపోని. తరగలు అలలు. తరుణం సమయం అవకాశం. తరువులు చెట్లు. తళుకు మెరుపు. తుద చివర. తెప్పలుగా ఎక్కువగా వేగముగా. తెరువు దారి జోలి పద్ధతి. తెరువు అంటే దారి జోలి పద్ధతి. చూడండి. తొలికారు తొలికాలం. త్రివేణి సంగమం మూడు నదులు కలిసే ప్రదేశం. దిక్కు దిశ వైపు. దీప్తి ప్రకాశం. దీప్తి ప్రకాశం ఇది కూడా చూడండి వచ్చేటట్టుంది బిట్. ధీము ధైర్యం. దూత రాయబారి ప్రతినిధి. నందనుడు కుమారుడు కొడుకు. నలుగు పిండి స్నానానికి ఉపయోగించే పిండి. నాదాలు ధ్వనులు శబ్దాలు. నింగి ఆకాశం. నిక్కము నిజము. నిగ్రహించి ఓపికతో ఉండి సహనం వహించి. నిమజ్జనం అనుపుట స్నానం మునుగుట. నిమురు ప్రేమతో చేతితో దువ్వడం. ప్రేమగా చేతితో దువ్వడం. నెపము తప్పు. నెపము అంటే తప్పు. నైవేద్యం దేవునికి నివేదించేది ప్రసాదం. పదను తడి. పదిలం జాగ్రత్త పైలం భద్రం. పరవశించు ఆనందించు. పరిష్కరించటం చక్కపెట్టడం. పరులు ఇతరులు. పలువురు అనేకులు అందరూ. పవిత్రం పరిశుద్ధం. పస సారం సమృద్ధి. పస చెడు బలహీనం కావడం సారం తగ్గడం. పసరు ఆకురసం. పానవట్టం లింగపీఠం. పామరుడు తెలివి తక్కువవాడు. పాయ చీలిక ఒక నదిలో నుండి చీలి పారినది. పిన్న అంటే చిన్న. పుక్కిట అంటే నోటి లోపలి భాగం. పుష్కరం పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే కాలం. పూని ప్రయత్నించి ఆరంభించి. పేరిణి ఒక రకమైన నృత్యం. పొలి లాభం. ఇది కూడా రావచ్చు. పొలి అంటే లాభం. పొలికేక పెద్ద కేక. పోకడ ప్రవర్తన నడత. ప్రతిబింబించు ప్రతిఫలించు. ప్రతిష్ట గౌరవం కీర్తి నిలుపుట. ప్రతీక గుర్తు. ప్రతీతి ప్రసిద్ధి. ప్రదక్షిణం చుట్టూ తిరుగుట. ప్రథమగణాలు శివుని భటుల సమూహాలని ప్రథమగణాలు అంటారు. ప్రథమ గణాలు కాదు సారీ ప్రమథ గణాలు. ప్రశంస స్తుతి పొగడు మెప్పు. ప్రసిద్ధి ఖ్యాతి. ప్రాచీన గ్రంథం పూర్వకాలపు పుస్తకం. ప్రాధాన్యం ఘనత ప్రాముఖ్యత మహత్వం. ప్రారంభం మొదలు. ప్రాల్మాలి అంటే సోమరితనం అండి. ఇది ప్రీవియస్ టెట్ బిట్. చదివినాం కానీ అప్పుడు గుర్తుకు రాలేదు. ప్రాల్మాలి అంటే సోమరితనం. బంధువులు చుట్టాలు. బట్వాడ పంచిపెట్టడం. బాట త్రోవ దారి. భారీ ఎత్తున పెద్ద ఎత్తున గొప్పగా. భావించుట అనుకొనుట. భాసిల్లుట ప్రకాశించుట. భిన్నం ప్రత్యేకం విరిగిపోవటం. భిక్షాటన బిచ్చమెత్తుకోవటం. భువి భూమి నేల. భూమీషులు భూమికి అధిపతులు రాజులు.
మంకు అంటే మొండితనం. మా మత సామరస్యము అంటే ఇతర మతాలను సమానంగా గౌరవించడం. మనుగడ జీవనం, జీవనోపాయం. మనుజుడు మనిషి. మర్మరాలు బొంగులు, పేలాలు, బొనుగులు ఒక రకమైన తిను పదార్థం. మలికారు తర్వాతి కాలం. మహి అంటే భూమి, ఇంపార్టెంట్ అండి, మహి భూమి. మావటివాడు ఏనుగును నడిపించేవాడు. ముల్లోకములు భూలోకము, స్వర్గలోకము, నరకలోకం. మూలాధారం ముఖ్యమైనది. మోజు ఆశ, అభిలాష, ఇష్టం. యశం అంటే కీర్తి, గొప్పతనం. యుగం నియమిత కాలం. రమ్యము అందం, మనోహరం. రాజిల్లు ప్రకాశించు. రౌతు అంటే గుర్రపు స్వారీ చేసేవాడు. లావు అంటే బలము. వట్టి వేర్లు ఉషీరము మంచి సువాసన గల గడ్డి మొక్క వేర్లు. వడి వేగం. వన్నె చిన్నెలు అందాలు. వసార అరుగు వరండా రావచ్చు వసార అరుగు వరండా. వ్యవస్థ శాస్త్ర నిరూపిత నియమం, ఒడంబడిక. వ్యాధులు రోగాలు. విందు చుట్టాలు మొదలైన వారికి పెట్టే భోజనం. విఘ్నము అడ్డు అవాంతరం. విజ్ఞానము మంచి జ్ఞానం, తెలివి. వినియోగం ఉపయోగం. విపరీతం గొప్ప, ఎక్కువ. విరసము కొట్లాట, కలహం. విలపించు దుఃఖించు, ఏడ్చు. వృధా వ్యర్థం. వెదజల్లు వ్యాపింపజేయు. వేగపడు తొందరపడు. వేడుక పండుగ. వేదిక రంగస్థలం, అరుగు మంచె. వేల్పు దేవుడు. వైభవంగా చాలా గొప్పగా. శతకం నూరు పద్యాలు కలది. శుభకార్యం మంచి పని. సంచయిక పొదుపు. సంపద ఆస్తి, ఐశ్వర్యం, ధనం. సంప్రదాయం తరతరాలుగా వచ్చే ఆచారం. సంహరించు చంపు. సమయస్ఫూర్తి సమయానికి తగ్గట్లుగా తెలివిని ఉపయోగించడం. సరిహద్దు పొలిమేర. సహకారం సహాయం. సాగునీరు వ్యవసాయానికి ఉపయోగించే నీరు. సాధనాలు పనిముట్లు. స్థాపించు నెలకొల్పు. సామరస్యం సయోధ్య, సాన్నిహిత్యం, ఐకమత్యం. సాహసం ధైర్యం, పరాక్రమం, శౌర్యం. సిరులు సంపదలు. సుమతి మంచి బుద్ధి. సేద్యం పైరు పెట్టుట, కృషి, సాగు. సోన అంటే సన్నవానని అంటండి, గుర్తుపెట్టుకోండి. సోన అంటే సన్నవాన. సౌఖ్యం సుఖం. సౌభాగ్యం సుభగత్వం మంచి శుభం చేకూరడం. సౌరు అందం, ఇది గిట ప్రీవియస్ టెట్ బిట్ అండి. సౌరు అందము, ఇంకోటి భవనం అని ఇచ్చిండ్రండి, చాలామంది భవనం పెట్టొచ్చిండ్రు. సౌరు అంటే అందం. హంగులు సౌకర్యాలు. హడావిడి తొందరపడు, ఆత్రము. హేమము బంగారం. క్షేత్రము అంటే పొలము, భూమి. ఈ వీడియో చూసినాక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయకండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా వీడియోస్ అప్డేట్ చేస్తాను.